ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైస్తలాడండి. మరొక మాసము మే నెలలోకి ప్రవేశించాం. ఉదయకాలమున శ్రేష్టమైన వాగ్దానముతో మీ మధ్యలోకి రావడానికి దేవుడు కృపనిచ్చినాడు. గడిచిన నాలుగు మాసాలు దేవుడు మనల్ని కాపాడి ఐదో మాసంలోకి దేవుడు మనల్ని ప్రవేశింపజేసి ఉంటున్నాడు. ప్రత్యేకంగా గడిచిన రెండు మాసాలు పిల్లల యొక్క ఎగ్జామ్స్ ఆల్మోస్ట్ ఆల్ రిజల్ట్స్ కూడా వచ్చాయి. మరి కొంతమందికి పర్సంటేజ్ తక్కువ రావచ్చు కనుక మరి నెక్స్ట్ ఈ మే నెలలో what next, ఏం చేయాలి, ఏ కాలేజీ, లేకపోతే నెక్స్ట్ అకాడమిక్ ఏంటి, ఏ స్కూలు, ఇవన్నీ పేరెంట్స్ చాలా కన్ఫ్యూజన్ ఉన్నారు. కనుక ఈ ఫస్ట్ వీక్స్లో ఈ విబిఎస్ మరి దేవుడిచ్చాడు కనుక ప్రజెంట్ ఇప్పుడు మరి మీర్పేటలో కంప్లీట్ అయింది, న్యూజెర్సీలో మెరగడ్లో ప్రారంభమవుతుంది. చక్కటి థీమ్ దేవుడిచ్చాడు, లీడర్, గ్రోయింగ్ లీడర్, అద్భుతమైనది. ఇది పెద్దవాళ్లకు అని నేను అనుకున్నాను. దానికి సంబంధించి పది రకాల సమూయేలు గురించి అద్భుతంగా మీకు స్క్రీన్ మీద వస్తుంది. వర్క్ బుక్స్ మీకు దొరికితే పెద్దవాళ్ళు కూడా తీ తీసుకునండి, స్టడీ చేయండి. అద్భుతమైనటువంటి థీము, దేవుడు మీకు సాయం చేస్తాడు. ఈ మాసము దేవుడు మనకిచ్చిన వాగ్దానం. ఈ మే మాసంలో, ఈ మే జూన్ అంతా కూడా తల్లిదండ్రులు ఎంతో మరి పిల్లల యొక్క విషయంలో ఎంతో టెన్షను, లేకపోతే ఏం చేయాలి ఈ యొక్క అకాడమిక్ కొరకు దేవుడు ఈ మాసము దేవుడు మనకిచ్చిన వాగ్దానము ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనం. ఆదికాండం ఇరవై ఎనిమిది పదిహేను, అద్భుతమైన వాగ్దానము. ఒకసారి నేను చదువుతాను చూడండి. ఇదిగో నేను నీకు తోడై ఉండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. కనుక దయచేసి ఇది అద్భుతమైన వాగ్దానము. కొన్ని నిమిషాలు మీరు మీ సమయాన్ని మీ యొక్క ఆత్మీయ జీవితానికి, కుటుంబ జీవితానికి ఇదెంతో ఉపయోగపడే వాగ్దానం. కనుక దయచేసి కొన్ని నిమిషాలు ఈ వాగ్దానం గురించిన మాటలు మీరు తప్పక వింటారని, మీ ఆత్మీయ జీవితానికి, మీ యొక్క మరి భౌతిక సంబంధ జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది. మనం చదివినటువంటి ఈ యొక్క వచనములో నాలుగు విషయాలు. నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో నిన్ను కాపాడుతాను, నిన్ను తిరిగి మళ్ళీ ఈ దేశానికి నిన్ను రప్పిస్తాను, నేను చెప్పేది నెరవేర్చే వరకు నిన్ను విడువను. ఎంత అద్భుతమైన మాటలు. గనక ఈ వాగ్దానాన్ని గురించి మనం ధ్యానించి తెలుసుకోవాలంటే అసలు ఏం జరిగింది ఈ విషయం.
కనుక గడిచినటువంటి రెండు మాసాలుగా పిల్లలు ఎగ్జామ్స్లో ఎంతో టెన్షన్తో ఉన్న సమయాల్లో మరి ఇప్పుడు దేవుడి వాగ్దానాన్ని ఎందుకు ఇస్తున్నాడు? యాకోబుకు దేవుడిచ్చినటువంటి దర్శనంలో ఇచ్చిన వాగ్దానము. యాకోబు అంటే మనకందరికీ తెలుసు, మోసగాడు. తండ్రిని అన్నను మోసం చేసి తను మరి ఇంటి నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి. అంటే తన ఇంటి నుంచి ఒంటరిగా వెళ్ళిపోతున్నాడు. ఓ విధంగా చెప్పాలంటే మరి పారిపోతున్నాడు, ఎక్కడికి పోవాలనో తెలియదు, ఒంటరి జీవితం. అందుకోసము ఈ వాగ్దానానికి ఒక పేరు మీకు జ్ఞాపకం చేస్తున్నాను, విడిచిపెట్టని దేవుడు. విడిచిపెట్టని దేవుడు. యాకోబును దేవుడు విడిచిపెట్టలేదు. ఎందుకనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు నేను నీ దేవుడను కూడా. కనుక వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడు ఈ ముగ్గురు పేర్లు ఒకసారి మనం ధ్యానిస్తే, అబ్రహాము విశ్వాసములకు తండ్రి, ఇస్సాకు సమర్పణకు, విధేయతకు లోబడటానికి ఆయన సాదృశ్యముగా ఉన్నాడు. యాకోబు నిరీక్షణకు ఓ విధంగా మోసగాడు, కపటపు భా మరి స్వభావము, అంత మాత్రమే కాదు కఠిన స్వభావము కలిగిన వాడు. మనమందరం కూడా యాకోబులమే. అలాంటి పరిస్థితుల నుంచి దేవుడు ఆయన వెతుక్కుంటూ వచ్చాడు. ఒంటరిగా ఆయన మరి తన జీవితంలో తను మరి బేర్షెబా నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆల్మోస్ట్ ఆల్ చాలా దూర ప్రయాణము, ఒంటరి జీవితంలో ఉన్నప్పుడు ఆయన మరి ఒక రాత్రి దేవుడు దర్శనమిచ్చాడు. ఆ దర్శనం గురించి మనకందరికీ తెలుసు. పరలోకం నుంచి ఒక నిచ్చెన, ఆ నిచ్చెన ఒక అంచు ఆకాశమును, ఒక అంచు భూమిని. ఈ నిచ్చెన యేసుక్రీస్తుకు సాదృశ్యముగా ఉంది. అనగా ఈ నిచ్చెన దేనికి సాదృశ్యంగా ఉందనగా నీ స్థితిని నీ స్థాయికి దేవుడు దిగి వచ్చిన వాడు. ఇంత పెద్ద నిచ్చెన మరి దేవుడు ఆ కలలో ఇచ్చాడు. దీని గురించి మీరు ఇంకా వివరంగా తెలుసుకోవడానికి ప్రకటన గ్రంథంలో మరి ఆ యోహాను సువార్తలో మీరు ఒకటో అధ్యాయం యాభై ఒకటో వచనంలో ఉంది. అనగా దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ ఉన్నారు. కనుక యాకోబుకు ఆ దర్శనం ఇచ్చాడు దేవుడు. యాకోబు దేవుని వెదకలేదండి, దేవుడు యాకోబు దగ్గరికి వచ్చాడు. అందుకోసమే విడిచిపెట్టని దేవుడు. ఎందుకనగా వారి మరి ఫాదరు, వారి తండ్రి, వారి గ్రాండ్ ఫాదరు అబ్రహాము, ఇస్సాకుకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు. అవే మాటలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఈ యొక్క వాగ్దానం నుంచి మనం ఏం పొందుకుంటాం, ఏమి నేర్చుకోవాలి? మీరు జాగ్రత్తగా వింటేనే ఇది మీకు అర్థమవుతుంది. ఒంటరితనములో దేవుణ్ణి కలుసుకున్నాడు, దేవుడు వాగ్దానం ఇచ్చున్నాడు. చాలా కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉన్నాడు. తర్వాత చాలా మరి టెన్షన్తో ఉన్నాడు. అలాంటి పరిస్థితిలో సుదీర్ఘమైన ప్రయాణము, తను వెళ్ళవలసిన స్థలమునకు ఎనిమిది వందల కిలోమీటర్ల ప్రయాణం అంటండి. నెల రోజులు ఒంటరిగా ప్రయాణం.
గనక మధ్యలో ఈ ఇన్సిడెంట్ జరుగుతూ వచ్చింది. మూడు అనుభవాలు యాకోబు జీవితం ద్వారా మనం నేర్చుకుందాం. కనుక దేవుడు వాగ్దానం ఇచ్చాడు, ఒక అష్యూరెన్స్, ఒక భరోసా దేవుడు ఇస్తున్నాడు పిల్లల విషయంలో, ఈ భవిష్యత్తు నెక్స్ట్ అకాడమిక్ విషయంలో. దేవుడు ఏమంటున్నాడంటే మరి నిన్ను నేను ఆశీర్వదించబోతున్నాను. గనక ఇక్కడ మొదటి మరి అనుభవంలో దేవుని మంచితనాన్ని యాకోబుకు దేవుడు చూపిస్తున్నాడు. అందుకోసమే ఆ కళ వెంటనే అక్కడ ఒక బలిపీఠంలాగా ఒక రాయిని నిలబెట్టి అక్కడ దీపం వేస్తాడు. కనుక దానికి బెతేల్ అని పేరు పెడతాడు, అనగా దేవుని ఇల్లు, హౌస్ ఆఫ్ గాడ్. సో అక్కడి నుంచి తిరిగి ప్రయాణము ప్రారంభిస్తున్నాడు. తన జీవితంలో ఆకాశం ఇంత పెద్ద నిచ్చెన, ఈ అనుభవము ప్రతి వారి జీవితంలో దేవుడు ఇచ్చేదండి. ఆ దినము యాకోబు దర్శనము కానీ అనుదినము దేవుడు నిన్ను దర్శించాలని కోరుతూ ఉంటాడు. నీ స్థితినికి ఆయన దిగి వచ్చినటువంటి దేవుడు, మన స్వభావమును ఆయన ఎరిగినటువంటి దేవుడు, మన పరిస్థితిని ఎరిగినటువంటి దేవుడు. దేవుని సంకల్పంలో మనం ఉన్నామా? యాకోబు దేవుని సంకల్పంలో ఉన్నాడండి. ఇది మొదటి ఎక్స్పీరియన్స్. ఆ తర్వాత ఆయన మరి తన యొక్క మరి మామ ఇంటికి వెళ్ళడము, అక్కడ వివాహాలు, ఇరవై సంవత్సరాలు వెట్టి చాకిరీ చేస్తాడు. ఇక లాభం లేదనుకుంటాడు. దేవుని వాగ్దాన జ్ఞాపకం చేసుకొని బయలుదేరి వస్తూ ఉంటాడు. వస్తున్న సందర్భంలో ఈ వర్తమానము ఏశావుకు తెలుస్తుంది. ఏశావు ఒక నాలుగు వందల మందిని ఎంటబెట్టుకొని వస్తున్నాడనే వార్త తెలిసి ఇక భయపడిపోతాడు. ముందు మరి ఏశావుకు చాలా బహుమతులు ఇచ్చి పంపిస్తాడు. ఆ తర్వాత తన మరి పనివారిని పంపిస్తాడు, కుటుంబాన్ని పంపిస్తాడు. ఒంటరిగా మిగిలిపోతాడు. అప్పుడు దేవునితో ఆయన గడిపినటువంటి సందర్భము ఆదికాండం ముప్పై రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఇది రెండవ అనుభవం. ఆ సమయంలో ఒంటరిగా నరుడుగా దేవుడు ఆయనతో మరి గడిపినటువంటి సమయం. అనగా ఇక్కడ రెండవ అనుభవం ఏంటంటే యాకోబు దేవునితో పెనుగులాడము. దేవుడు అంటాడు నన్ను వదిలిపెట్టవా అని. దేవుడు యాకోబును వదిలిపెట్టడానికి ఒక సెకండ్ చాలు, కానీ యాకోబు పర్మిషన్ అడుగుతున్నాడు. అంటే దేవునితో అంతగా ఆయన లీనమైపోయాడు. ప్రభువా నువ్వు నన్ను ఆశీర్వదించే గాని నేను నిన్ను వదలను అంటాడు. ఎంత పట్టుదల! దేవుని కృప అనేది రెండవ అనుభవంలో మనకు నేర్పిస్తుంది. అందుకోసమే దీనికి ఈ రెండవ అనుభవంకు ఆయన పేరు పెడతాడు. మరి అద్భుతమైనటువంటి అనుభవం అంటే ఆయనను ఖాళీ చేసుకుంటున్నాడు గనక యబ్బోకు అనేటువంటి స్థలం అనగా ఖాళీ చేయబడుట. దేవునితో ఆ రాత్రి గడిపాడండి. మూడు రాత్రులు ఆయన దేవునితో గడిపిన సందర్భంలో ఇదొక సందర్భం. మొదటి రాత్రి దేవుని మంచితనాన్ని చూశాడు. రెండవ రాత్రి మరణ భయములో ఉన్నప్పుడు దేవుని కృపను పొందుకున్నాడు. అర్హత లేని వారికి కృప. ఈ భౌతిక సంబంధమైనటువంటిదే కాదండి, ఆత్మ సంబంధముగా నన్ను ఆశీర్వదించితే గాని నేను పోనీ అని అంటాడు.
దేవునితో ముఖాముఖిగా ఆయన మరి ఎదుర్కొన్నాడు. అందుకోసము దేవుడు దేవునితో పోరాడి గెలిచినటువంటి దేవుడు. అందుకోసం యాకోబు కొట్టివేయబడింది, ఇజ్రాయేల్ అని అప్పటి నుంచి పేరు వచ్చింది. ఇవాళ దేవుని కృప కింద ఇజ్రాయేల్ దేశం ఉంది. రెండవ అనుభవము దేవుని కృప. ఇక మూడవ అనుభవంలోకి వెళ్దాం. అక్కడి నుంచి ప్రయాణం అయిపోయాడు డెబ్బై మందితో. ఆ తర్వాత ఏశావును కలుసుకున్నాడు, సంధి చేసుకున్నాడు. తర్వాత మీరు ఆదికాండం నలభై ఏడు అరవై ఆరో అధ్యాయం ఆ మొదటి ఐదు వచనాల్లో అప్పటికే డెబ్బై మంది ఆయన సంతానం. దేవుడు ఏమంటాడంటే, యాకోబు ఇంకా చాలు, పద, ఇంకా నేను నిన్ను హెచ్చించేది ఉంది, నేను ఇచ్చిన వాగ్దానం ఇంకా నెరవేర్చబడలేదు, ఇప్పుడు నువ్వు ఐగుప్తుకు వెళ్ళు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు ఐగుప్తుకు బయలుదేరు. దేవుడు ఆయన్ను ధైర్యపరుస్తాడు. కనుక దేవుని యొక్క నమ్మకత్వాన్ని మనం మూడవదిగా మనం చూస్తున్నాం. మూడు అనుభవాలు. మొట్టమొదటిది దేవుని మంచితనము, దేవుని యొక్క కృప, మూడవది దేవుని యొక్క నమ్మకత్వము. డెబ్బై మందితో ఐగుప్తుకు వెళ్ళాడు. అక్కడ కాల్బలము మొత్తము ఇరవై లక్షల మందితో తను తిరిగి ఐగుప్తు నుంచి మరి వెళ్ళినట్టుగా మనం చూస్తాం. ఈ రోజు వరకు కూడా ఇజ్రాయేల్కు ఈ మూడంతల ఆశీర్వాదాలు ఉన్నాయండి. నేను చాలా క్లుప్తంగానే చెప్తున్నాను. దేవుని మంచితనము, దేవుని కృప, దేవుని యొక్క నమ్మదగిన నమ్మకత్వము. దేవుడు నమ్మదగిన దేవుడు అండి. ఆనాడు అబ్రహాము దేవుడు, ఈరోజు నీ దేవుడు. ఆనాడు ఇస్సాకు దేవుడు, ఈరోజు నీ దేవుడు. ఆనాడు యాకోబు దేవుడు, ఈరోజు మన దేవుడు. ఆ దేవుడు ఏమంటున్నాడంటే అద్భుతమైన వాగ్దానము దేవుడు మనకిచ్చాడు గనక నేను చెప్పేంత వరకు నేను నేను విడిచిపెట్టను అంటున్నాడు. నేను నీకు తోడుగా ఉంటున్నాడు. కనుక ఈ యొక్క మాసము బిడ్డల కొరకు దేవుడిచ్చిన వాగ్దానం, దేవుడు మనకు తోడుగా ఉంటాడు. చాలా పర్యాయాలు మన కుటుంబాల్లో ప్రార్థన అనేది చాలా తగ్గిపోయిందండి. మన సెల్ ఫోన్తో గడిపే సమయంలో కనీసం ఇరవై ఐదు భాగము సమయం కూడా మన ప్రార్థనలో గడపడం లేదు. దేవుడు ఎలా కార్యాలు చేస్తాడు గనక ఈ ఒక ఈ యొక్క వచనంలో ఒక అద్భుతమైన ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు యాకోబు నిన్ను విడిచిపెట్టను. ఎంత అద్భుతమైన దేవుడు, వాగ్దానం ఇచ్చే దేవుడు, నెరవేర్చే వరకు మనం వదిలిపెట్టాడండి. మనం ప్రార్థన చేసి మర్చిపోతాం, కానీ దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదండి. అందుకోసమే విడిచిపెట్టని దేవుడు ఈ వాగ్దానానికి మనం టైటిల్ ఇస్తున్నాం. పలు పర్యాలు మనమే దేవుని విడిచిపెట్టిపోతాం, ఆయన యొక్క మంచితనాన్ని విడిచిపెట్టిపోతాం, ఆయన కృపను విడిచిపోతాం. ఆయన నమ్మదగిన దేవుడు. మూడంతలుగా దేవుని కార్యాన్ని మనం చూస్తున్నాం. నీ పక్షముగా దేవుడు ఈ వాగ్దానాన్ని ఇస్తున్నాడు. కనుక ప్రార్థనలో పిల్లలు కూడా వారికి నేర్పించండి, వారికి ప్రార్థన యొక్క సహాయము, ప్రార్థన మీద ఆధారపడటం మీరు నేర్పించండి. ఇది అద్భుతమైనటువంటి వాగ్దానం గనక అందుకోసము మీరు పదమూడవ వచనంలో ఏమంటాడంటే, నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యెహోవాను అంటున్నాడు.
అనగా ఈ దేవుడు మన దేవుడు, ఇలాంటి దేవుణ్ణి మనం నమ్ముకున్నాం. ఈ వాగ్దానం ఏనాడో యాకోబుకి ఇచ్చింది కాదు, కాదండి. ఈ వాగ్దానం నీకు కూడా వర్తిస్తుంది. నమ్ముచున్నావా? గనక నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. ఇది ఈ వాగ్దానం యొక్క ప్రాముఖ్యమైనటువంటి విషయముగా మనం తీసుకుందాం. అనగా ఆయన బాగు చేసే దేవుడు. దేవుని యొక్క మరి ఆయనను మనము కలవాలి, ప్రతిరోజు ప్రతిరోజు దేవుని కలవాలి, ఆయనతో మాట్లాడాలి. అందుకోసమే ఆ నిచ్చెన అనుభవం ఎందుకు నిచ్చెన చూపిస్తున్నాడు? మరి అద్భుతమైన పాట ఉంది, దూతలు ఎక్కుచూ దిగుచున్నారు. అనుదినము దేవుణ్ణి కలుస్తూ ఉండాలి, ఆయన సన్నిధిని పొందుకుంటూ ఉండాలి. బలిపీఠము, ఆ బలిపీఠం అనగా ఆ నిచ్చెన మరి ఎక్కుతూ దిగుతున్నప్పుడు అక్కడ ఒక బలిపీఠం కడతాడు. మూడు అనుభవాలు గుండా ఆయన వెళ్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మూడు అనుభవాలు మర్చిపోవద్దు. నేను మరి ప్రార్థన చేయడానికి ముందు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని మంచితనము బేతేలులో చూశాడు, యబ్బోకులో దేవుని కృపను పొందుకున్నాడు, మళ్ళీ బేర్షెబాకు వచ్చి అక్కడ దేవుని నమ్మకత్వాన్ని పొందుకొని ఐగుప్తుకు వెళ్ళాడు. ఇరవై లక్షల జనాభాతో ఇవాళ ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి ఇజ్రాయేల్ను మనం చూస్తున్నాం. ఈ వాగ్దానం నీకు కూడా వర్తిస్తుంది. మాట ఇచ్చిన దేవుడు నెరవేర్చే దేవుడు. ప్రార్థన చేద్దామా? ఇది నీ పిల్లలకు, వారి చదువుల కొరకు, వారి భవిష్యత్తు కొరకు దేవుడు నెరవేర్చునుగాక. ఈ మాటలు వింటున్న అందరూ కూడా నాతో కూడా ఏకీభవించండి. అద్భుతమైనటువంటి మాట, ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనం. నేను నీకు తోడుగా ఉంటాను, అంత మాత్రమే కాదు, నిన్ను కాపాడుతాను ప్రతి స్థలములో. అంత మాత్రమే కాదు, నువ్వేం కోల్పోయినావో అవన్నీ తిరిగి నీకు రప్పిస్తానంటున్నాడు. గనక విడిచిపెట్టని దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, నిన్ను విడువనంటున్నాడు. ఒకసారి ప్రార్థన చేసుకుందామా? అందరు కూడా నాతో కూడా తలలు వంచి ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ఈ వాగ్దానంను స్వతంత్రించుకోవాలంటే దేవుడు నమ్మదగినటువంటి దేవుడు, విడిచిపెట్టని దేవుడు. ఆయన మంచితనాన్ని ఏదో కొంత పొందుకున్నాం, కానీ ఆయన కృపను అనుదినం పొందుకోవాలి, ఆయన నమ్మకత్వాన్ని అనుదినం పొందుకోవాలి. మా ప్రేమగల తండ్రి, ఈ మే మాసం కొరకు ప్రార్థిస్తున్నాం. ఆది కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనం, విడిచిపెట్టని దేవుడు అని మాకు జ్ఞాపకం చేశావు. యాకోబు జీవితంలో మూడు అనుభవాలు మాకు నేర్పిస్తున్నారు. నీ మంచితనాన్ని బట్టి వందనాలు ప్రభా. బేతేలులో మీ మంచితనాన్ని చూపించారు, అందును బట్టి వందనాలు. అంత మాత్రమే కాదు, నీ కృపను ఆయనకు చూపిస్తూ వచ్చారు ప్రభా. నీ యొక్క నమ్మకత్వాన్ని తిరిగి బేతేలుకు తీసుకొచ్చి, బేర్షెబాకు తీసుకొచ్చి నీ యొక్క మంచితనాన్ని మీరు చూపించిన దేవుడు, ఐగుప్తుకు తీసుకువెళ్ళిన దేవుడవు.
ప్రభా, నేను చెప్పింది నెరవేర్చే వరకు విడిచిపెట్టను. ఎంత అద్భుతమైన దేవుడు. ఈనాడు ఈ వాగ్దానము మా పిల్లలకు, మా చదువులకు, మా కుటుంబాలకు ప్రార్థన ద్వారా పొందుకోవడానికి సహాయం చేయండి. ఎవరైతే నిరుత్సాహంలో ఉన్నారో, కృంగుదల్లో ఉన్నారో, ఈ నాలుగు మాసాలు ఏదైతే వారు పొందుకోలేదో, ఈ ఐదో మాసం వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో ఒక గొప్ప అద్భుతము, గొప్ప కార్యము, ఘన కార్యములు మీరు జరిగించండి. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు ప్రభా, అందును బట్టి వందనాలు. విడిచిపెట్టని దేవుడు, అందును బట్టి వందనాలు. నీ మంచితనాన్ని బట్టి వందనాలు, నీ కృపను బట్టి వందనాలు, నీ నమ్మకత్వాన్ని బట్టి వందనాలు. కనుక ప్రభా తండ్రి, ఈ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబానికి దీవెనకరంగా ఉంచుమని యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనుైన సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము ఈ మే మాసమంతయు ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబానికి నీ సన్నిధి నిరంతరము సదాకాలము తోడుగా ఉండును గాక. Amen. Amen. May God bless you అండి. May God be with you. దయచేసి మీరు వినండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఫార్వర్డ్ చేయండి.